Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరైతే బాగుండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా ముందుకు పంపిస్తారని అనుకుంటున్నాను. ఈ రోజైతే నేను తందూరి రొట్టి చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇక్కడైతే చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటిని మంచిగా చిలకరించుకోవాలంటే మనం ఒక స్పూన్తో మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ చక్కెర, పాలు వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ పాలు లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. పెరుగు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల మైదా వేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిగా మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే. ఈ విధంగానే మైదా పిండితో చేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా నేను 1 టేబుల్ స్పూన్ మైదా గోధుమ పిండి వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత baking soda, baking powder. Baking soda వచ్చేసి మనకు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే బేకింగ్ పౌడరు 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అంటే మైదా క్వాంటిటీని బట్టి మీరు పెరుగు, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అనేవి యాడ్ చేసుకోండి. చక్కెర కూడా ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, బాగుండదు. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక తడి క్లాత్ పెట్టేసి మనము ఒక అరగంట సేపు, గంట సేపు మనమైతే పక్కన పెట్టేయాలి. ఈ విధంగా మెత్తగా కలిపేసి పక్కన పెట్టాలి. ఇది మెత్తగానే ఉంటుందండి. అప్పుడే మనకు రోటీలు అనేవి మెత్తగా వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయి. కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా స్పాంజిలాగా ఉంటే ఇష్టపడతారు తందూరి రోటీలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తడిపేసుకున్న తర్వాత మనమైతే రోటీలు అయితే చేసేసుకుందాము. ఇక్కడ ఐరన్ తవ్వ ఉండాలండి, లేకపోతే నాన్ స్టిక్ తవ్వతో మాత్రం రాదు. ఇక్కడ నేను రోటీలు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆ పిండి తీసేసుకొని ఇక్కడ కొత్తిమీర లేదా నల్ల నువ్వులు ఉంటే మీరు వాటి మీద స్ప్రింకిల్ లాగా జల్లేసి ప్రెస్ చేసి చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా రోటీలాగా చేసేసుకోవాలి. కొద్దిగా పొడవుగా చేసుకుంటే బాగుంటుంది. అంటే రౌండ్గా కూడా చేస్తారు కొన్ని కొన్ని రెస్టారెంట్లో అయితే మన రౌండ్గా కూడా ఇస్తారు కదా. ఈ విధంగా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఐరన్ ప్యాన్ ఉంటుంది కదా, దానికి మనం ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా ప్రెస్ చేస్తూ చేసేసుకోవాలి. ఒకవైపు మనకు బ్యాక్ సైడ్ ఉంది కదా, దాని వైపు వాటర్ అనేవి అద్దేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ మీద వేసేయాలి. ప్యాన్ మంచిగా వేడి ఉండాలి. ఈ విధంగా ప్యాన్కి అనేది అతుక్కపోతుంది. మనం వాటర్ వేసాం కదా, అందుకని అది అతుక్కపోతుంది. ఐరన్ ప్యాన్ అయితేనే అతుక్కుంటుంది, ఇంకా మన నాన్ స్టిక్ ప్యాన్ అయితే అతుక్కోదు. చూస్తున్నారు కదా, మంచిగా బబుల్స్ వస్తుంది. బబుల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ విధంగా ఉల్టా వేసి మంచిగా కాల్చుకోవాలి.
ఈ విధంగా అన్నీ కూడా మన తందూరి రోటీలు అయితే చేసేసుకుందాము. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనం తీసేసి కొద్దిగా బటర్ కానీ నెయ్యితో కానీ వేసేసి చేసేసుకోవాలి. అంటే బ్రష్తోని మంచిగా ఆయిల్ కానీ బటర్తో కానీ కలిపేసుకోవాలి. ప్రెస్ స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా మా బాబే చేస్తున్నాడు, కొద్దిగా హెల్ప్ చేస్తున్నాడు. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మంచిగా స్పాంజీలాగా అంటే మెత్తగా ఉండడం కోసం మనం వెట్ క్లాత్ అంటే కర్చీఫ్ కానీ ఏదైనా క్లాత్ని మంచిగా వెట్ చేసేసి దీని మీద మనము పరిచేయాలి. ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు, ఎక్కువసేపు అవసరం లేదండి. అప్పుడు మనకు మెత్తగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ తందూరి రొట్టెలు అయితే రెడీ అయిపోయి చాలా ఈజీగా అండి. ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే tandoori roti ready. Thank you for watching.